రాజకీయం, రౌడీజం ఒకటి కాదురే. ఛత్రపతి సినిమాలో కోట శ్రీనివాసరావు నోటి నుంచి వచ్చే డైలాగ్ ఇది. అయితే నిజ జీవితంలోనూ సైతం కోట శ్రీనివాసరావు రాజకీయాల్లో ధనస్వామ్యం పెరిగిందని, డబ్బుంటే రాజకీయాలు చేయగలమని చెప్పి హుందాగా తప్పుకున్నారు. రాజకీయాల నుంచి తప్పుకొని తనకు గుర్తింపు తీసుకొచ్చిన కళారంగం వైపే ఉండిపోయారు. ఒకసారి ఎమ్మెల్యే అయితేనే మరోసారి ప్రయత్నం చేసే రోజులివి. అలాంటిది తాను రాజకీయాలకి సూట్ కానని చెప్పి హుందాగా తప్పుకున్న వ్యక్తి కోట శ్రీనివాసరావు. మీడియా సమావేశం ఏర్పాటు చేసి మరీ తాను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటన చేశారు. మరోసారి ఎమ్మెల్యే అయ్యే అవకాశాన్ని సైతం వదులుకున్నారు కోట. కోట శ్రీనివాసరావులో హాస్య చిత్రత అధికం. ఆయన తన అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడతారు. నిర్మోహమాటంగా ఏ విషయాన్నైనా చెప్తారు. 1999లో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. అయితే పేరుకి ఎమ్మెల్యే కానీ ఆయన విజయవాడ తూర్పు నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉన్నది తక్కువేనని అప్పట్లో విమర్శలు కూడా వినిపించాయి. కృష్ణా జిల్లాకు చెందిన కోట శ్రీనివాసరావుకు సినీ గ్లామర్తోనే అప్పట్లో టికెట్ వచ్చింది. అదే గ్లామర్తో గెలిచారు. కానీ ఆ గెలుపును శాశ్వతం చేసుకోలేకపోయారన్న విమర్శ మాత్రం ఉంది. 1999, 2004 మధ్య ఆయన ఎమ్మెల్యేగా ఉండేవారు. కానీ తర్వాత ఎన్నికల్లో మాత్రం ఆయన పోటీ చేయలేదు. 1999లో అసెంబ్లీలో అడుగుపెట్టారు కోట శ్రీనివాసరావు. అప్పట్లో సహచర ఎమ్మెల్యేగా బాబు మోహన్ గారు ఉండేవారు. ఆయన కోట శ్రీనివాసరావుకు అత్యంత సన్నిహితుడు. ఆపై మంత్రి కూడా అయ్యాడు బాబు మోహన్. అప్పట్లో వీరిద్దరూ హాస్య చిత్రంతో అసెంబ్లీలో నవ్వులు పూయించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే విలక్షణ నటుడిగా కోట శ్రీనివాసరావు సినీ రంగంలో బిజీగా ఉండేవారు. ప్రతిరోజు 3 షిఫ్టుల్లో పనిచేసేవారు. రోజుకు 18 గంటలు పనిచేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకే విజయవాడ తూర్పు నియోజకవర్గ ప్రజలకు ఆయన పెద్దగా అందుబాటులో ఉండేవారు కాదు. అప్పట్లో నియోజకవర్గానికి దూరంగా ఉండే ఎమ్మెల్యే అంటూ వార్తలు కూడా వచ్చాయి. ఆపై మారిన పరిస్థితుల నేపథ్యంలో ఆయన క్రమేపీ బీజేపీకి దూరమయ్యారు. నేరుగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు.